మనసు చాలా బాధగా ఉంది, గుండె పిండేస్తూ ఉంది. నిన్న ఒక 500 గోవుల్ని దారుణంగా ఘోరంగా బతికుండగానే కొమ్ములు విరగ్గొట్టి చర్మం వలిసేసి మాంసం ముద్దలాగా పడి ఉన్నాయి. ఈరోజు నా తల్లి అడవులోకి వెళ్ళి విషమిచ్చే ఆకులు నవ్వులి మింగి నా తల్లి నా అమ్మకు పాలు అందిస్తే నా అమ్మక నేను పాలు తాగి ఇంత పెద్దవానయ్యాను. మానవులకేమో పాలందించి ఆరోగ్యాన్ని కాపాడుతూ రక్షిస్తున్నటువంటి ధర్మదేవత గోమాతలు యొక్క ఆర్తనాదాలు, ఆవేదన యాగంటి బసవన్న రెంక వేయాలని గోవుల యొక్క కన్నీరు శాపంగా మారింది. మాలాంటి గో ప్రేమికుల కన్నీరు శాపంగా మారింది. ఏమి పోయే కాలం వచ్చిందిరా మీకు దుర్మార్గులరా, మీకు ఏం రోగం వచ్చిందిరా మీకు దుర్మార్గులరా. కన్న తల్లి లాంటి పాలిచ్చి ఆరోగ్యం కాపాడి రక్షిస్తుంటే ఎంతరా ఈ కర్మ, ఏంటిరా ఈ దౌర్భాగ్యము. మీ ఇంట్లో మీ అమ్మ పాలు అందించి ఈరోజు ఈ స్థాయికి నువ్వు నిలబడవే, మీ అమ్మకి పాలు అందించిందిరా జన్మదేవత గోమాత. గోమాత పాలు తాగితేనే మీ అమ్మ పిండము ఎదుగుదల కావాలంటే గోమాత గారి పాలు తాగి నీకు జన్మనందించిందిరా. మీ అమ్మల కన్నా అమ్మరా ధర్మదేవతరా. ఆకులు నవిలి మింగి విషమిచ్చి ఆకులు నవిలి మింగి విషయాన్ని కంటలో పెట్టుకొని మీ తల్లికి పాలు అందించిందిరా, మీ తల్లికి శక్తిని అందించిందిరా. మీ తల్లికి నువ్వు అమృతం తాగితేనే ఈ దేశంలో శక్తిగా మారిందిరా నాయన. దుర్మార్గుడా, దుష్టుడా, రాబోతుడా, రాక్షసుడా. కరోనా వచ్చిన దిక్కులేని చచ్చినా కూడా ఇంకా మీకు మార్పు రావటం లేదా? రాబోయే రోజు సముద్రం పొంగి పొంగి మానవుని సర్వనాశనం అయ్యే సమయం ఆసన్న మొదలైన గుర్తు పెట్టుకొని ఖబర్దారు కోరెత్తా ఉన్నా. నా తల్లి రక్తం కలదూశావు, నీ రక్తము కలదూసింది. కరోనా వచ్చింది, కరోనా వైరస్ వచ్చి రక్తాన్ని గడ్డ కట్టించి శ్వాసను బంధించి కోట్ల మంది సచ్చినా కూడా మీకు ఇంకా మార్పు రాలా. రాబోయే రోజుల్లో గోవుల యొక్క కన్నీరు, మా గోమాతల యొక్క గో సేవకుల యొక్క కన్నీరు శాపంగా ఆమె సముద్రం పొంగి పొంగి మానవుడు సర్వనాశనం అయ్యే సమయం ఆసన్నం మొదలైంది, గుర్తు పెట్టుకోండి. నా గురుదేవుడు వీరబ్రహ్మ స్వామి కాలజ్ఞానం చెప్పిన కారణం ప్రకారంగా దక్షిణ వైపు ధూమకేతు నక్షత్రం పుట్టి సముద్రంలో పొంగి పొంగి మానవుడు జలప్రలు కొట్టుకు సర్వనాశనమయ్యే సమయం ఆసన్నం మొదలైంది, గుర్తు పెట్టుకోండి మానవులారా. దుర్మార్గులారా, దుష్టులారా, మీరు రాక్షసులరా. మీరు భూమి మీద బతికే అర్హత కోల్పోయి ఒక్క సెకండ్ కూడా భూమి మీద బతికే అర్హత మీకు కోల్పోయి యాగంటి బసవన్న లంకేసి దుర్మ ఒకరు తొక్కుకుంటూ పోతాడు. ఇది తదాస్తు తథ్యం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. రాబోయే సమయము మానవుడి వినాశకాలము ఆరంభంలో సమయం దగ్గర పడింది, గుర్తుపెట్టుకోండి మానవులారా, గుర్తుపెట్టుకోండి.